జిల్లా రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఘనంగా దివంగత సీఎం వైఎస్ఆర్ వర్ధంతి వెంకటగిరిలో అర్పించిన వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సిపి సమన్వయకర్త శ్రీ నేదురమల్లి రామ్ కుమార్ రెడ్డి అభివృద్ధి సంక్షేమ పాలనతో రాష్ట్ర ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న వైఎస్ఆర్ చిరస్మరణీయురని కొనియాడిన నేదురమల్లి ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు

kalau parca yang గారు కాలమరణ చేసి పదహారు సంవత్సరాలు కావచ్చు దారిలో పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యి అదే బాటలో కొనసాగుతానని ఆయన తనయుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ప్రజల వద్దకు వెళ్లి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగి విషయాలు తెలుసుకుని మరెన్నో సమయ పథకాలు పెట్టారు తండ్రికి తగ్గ తనయుడు కాదు తండ్రికి మించిన తనయుడు అన్నారు రాజశేఖర్ రెడ్డి ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నారు భౌతికంగా లేకపోయినా ప్రతి ఒక్కరూ తలుచుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ ప్రజలకు ఏ అవసరాలున్నాయి ఒక డాక్టర్ లాగా ఎంబీబీఎస్ రోజునారు కాబట్టి ఒక డాక్టర్ లాగా ఒక పేషెంట్కి కంప్లైంట్ దానికి మంది ఎలా ఇవ్వాలా ఎలా నయం చేయాలా అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరాలను గుర్తించి ఎలాంటి పథకాలు పెడితే వారి జీవితాలు మెరుగవుతాయి అని ఆలోచించి అలా గుండెల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చోటు సంపాదిస్తున్నారు వైఎస్ వారి వద్దల సందర్భంగా ఈరోజు నివాళులు అనిపిస్తూ మరొకసారి ప్రజల గుండెల్లో ఉన్న ఆ సెక్య స్మరించుకుంటూ ఆ వాటిలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమందరం ఉన్నందుకు గర్వపడుతూ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తామని మాటిస్తూ కూటమి ప్రభుత్వం కొరకు మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా వారి వల్ల పడుతున్న ఇబ్బందులు ప్రజల తరఫున కొంతెత్తి మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది మీకు అండగా ఉంటుందని మాటిస్తూ వైఎస్ఆర్ వైఎస్ఆర్ అమరహే